హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ పట్టు చీర కొంగులు ముళ్ళేసేది చూపిస్తున్నాను. దీనికి ఉన్న దారాలన్నీ ముందు లాగేసేయాలండి. ఇట్లా అన్నీ వచ్చేస్తాయి. ఇట్లా ఇటు చివరి ఇటు చివరి కాటు పెట్టేసి ఇట్లా ఈ దారాలన్నీ మనకి ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు లాగేసుకోవాలి. ఇవి ఇట్లా తీసేసిన తర్వాత మనకి ఇంత పొడుగు సరిపోతుందండి ముళ్ళకి. అప్పుడు మనం ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని అన్నీ లెవెల్ చేసుకోవాలండి. ఇట్లా ఇట్లా ముడి ఎక్కువ తక్కువ రానియొద్దు, అన్నీ లెవెల్ చేసుకొని ఇట్లా మనం టైట్ పట్టుకోవాలి ఈ చేతితోని. ఇదిగో ఇట్లా పట్టుకోవాలండి. ఇట్లా పట్టుకొని దీన్ని ఇట్లా ఒడేయాలి. ఇట్లా బాగా మెలబెట్టాలి. మెలబెట్టి ఇట్లా ముడి కట్టేసేయాలండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇట్లా తీసి మనకి ఇక్కడికి ఎంతైతే సరిపోతుందో అంత పెట్టేసి దీన్ని గట్టి లాగాలండి. ఇట్లా చూసారా, ఇంక ఇది ఊడదండి. అట్లనే ఇటన్నిటికీ ఇట్లా కట్టుకుంటూ ఇక్కడ పట్టుకునేటప్పుడే మంచిగా అన్నీ బాగా జాగ్రత్త పట్టుకోవాలండి. ఇది దారాలు అటు ఇటు రాకుండా ఇట్లా ఏ దారం పక్కకు పోకుండా పట్టుకోవాలి మంచిగా. ఇట్లా మనం కాళ్ళ మీద పెట్టుకొని చేతులతో టైట్ గుంజాలండి. ఇట్లా గుంజితే మనకి ఇట్లా మంచిగా వస్తుంది. ఇట్లా స్టిఫ్గా ఉండాలి ఇది. అప్పుడు మనకి లెవెల్గా ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా పట్టుకోవాలి. ఇది కదలనీయొద్దు, మనం ఈ చేయి కదలనీయొద్దు. రైట్ హ్యాండ్ లెఫ్ట్తో గట్టిగా పట్టుకోవాలి. పట్టుకొని ఇట్లా మూడు వేసేయాలండి. చూసారా, ఇట్లా వచ్చేస్తుంది. అన్నీ ఇట్లనే వేసుకోవాలండి. మళ్ళీ ఈ దారాలు ఈ మధ్యలో ఏం వదలొద్దండి. ఇట్లా అన్నీ స్టిప్గా పట్టుకొని ఇట్లా లెవెల్గా ఇట్లా మనం దువ్వుతాం కదండి, ఇట్లా దువ్వినట్లు ఇట్లా లైన్గా చేసుకోవాలండి. ఇట్లా లెఫ్ట్ హ్యాండ్తో గట్టిగా పట్టుకోవాలి. ఇక్కడ రైట్ హ్యాండ్తో ఇట్లా వడేయాలి. ఇట్లా వేసి దారం పువ్వులు ఆ చిక్కులు పడకుండా మంచిగా సాఫీగా వస్తాయండి ముడి కట్టడానికి. అప్పుడు ముడి కూడా గట్టిగా ఉంటుంది, ఊడదండి. ఇట్లా మనం మెలేసి ఇట్లా గుంజితే ముడి చూసారా, అది ఎట్లా వచ్చిందో కూడా అర్థమే కాదు. చాలా బాగుంటుందండి ఇది. ఇట్లా మనం కాళ్ళ మీద పెట్టుకొని రెండు చేతులు ఇట్లా దానికి సపోర్ట్ చేసి ఇట్లా ఇట్లా చూసారా ఎట్లా వస్తుందో, ఇట్లా పట్టుకోవాలండి రెండు. దీంతో ఇట్లా తిప్పేసేయాలి బాగా. ఓ 2-3 రౌండ్లు ఇట్లా తిప్పి ముడి కట్టేయాలి. ముడేమో సన్నం వస్తుంది, కుచ్చులు ఎక్కువ మనకి పెద్దగా బాగా వస్తాయండి గుబురుగా.
ఇట్లా అంతా అయిపోయిన తర్వాత దీన్ని ఇట్లా కొంచెం లూజ్ చేసి ఇట్లా ఇట్లా గుంజినాం అనుకోండి, ఇలా ఇట్లా వస్తాయండి. ఇట్లా దారులు దారులు లేకుండా నీట్గా రావాలి. ఇట్లా ఇట్లా మనం ముడి లాకముందే చూసుకోవాలండి, ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని దానికి తగ్గంత మనం లాగేసేయాలి. ఇది ఇట్లా ఇప్పుడు ఇట్లా చూస్తే మనకి ఎటు ఇది క్రాస్ రాకూడదు, ముడి ఇట్లా సాపు కనిపించాలి మనకి. ఇట్లా చూసారు, ఇట్లా అంటే దారం ఇట్లా వస్తుంది. అప్పుడు దీన్ని ఇటు సైడ్ వేసేయాలి. ఇట్లా గుంజుకోవాలంటే రెండు చేతులతో ఇట్లా గుంజేసి ఇట్లా పట్టుకోవాలి. కరెక్ట్ మనం పట్టుకున్న దగ్గరికి ముడి వేసేటట్టు వేయాలి. మనం ప్రతిసారి తీసి చూడొద్దు. ఇలా మనం ఈ పొడవు ఎంత ఉంచుకోవచ్చు, ఒకవేళ ఎంత వద్దనుకుంటే ఇక్కడ కట్ చేసుకోవచ్చు, ఇట్లా కట్ చేసేయచ్చు. అది కూడా చూపిస్తాను. ఇట్లా మెలపెట్టి ముడేస్తే ఊడదండి, గట్టిగా ఉంటుంది. అయిపోయాయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి. ఇవి చూసి మీరు వేసుకోండి, మాకు లైక్ చేయండి, మీరు ఇది ట్రై చేయండి. ఓకే అండి. ఇట్లా వేసుకుంటే పట్టు చీరలకి చాలా బాగుంటాయండి. ఇట్లనే కాదండి, ఇప్పుడు నేను కింద వేసి చూపిస్తాను కదా, పైకి పెట్టు. ఇగో ఇలా వేసుకున్నాం అనుకోండి, పళ్ళు ఇట్లా వేసుకుంటే ఎంత బాగుంటాయో శారీకి. ఓకే అండి, ట్రై చేయండి. బయట ఇచ్చే పని లేకుండా బాగా అన్నట్లు ఉన్నాయండి. చూసారా? ఈ ముళ్ళు ఇవన్నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఓకే అండి.